ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు గురు పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదులో జూలై పది గురువారం నాడైతే వస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఐదు రాశుల వారికి రాజయోగం అనే అత్యంత శక్తివంతమైన శుభప్రదమైన యోగం ఏర్పడనుంది. ఈ యోగం ఉదయం నుండి రాత్రి తొమ్మిది ముప్పై ఎనిమిది గంటల వరకైతే ఉంటుంది. జ్యోతిష్య నిపుణుల అభిప్రాయం ప్రకారమైతే ఈ శుభ సమయంలో ఏ పని ప్రారంభించినా అది విజయవంతంగా పూర్తవుతుంది. ఇది కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే కాదు, మన జీవితంలో సానుకూల మార్పులను కూడా ఒక దారికి తీసుకెళ్లే ఒక అద్భుత అవకాశమని చెప్పవచ్చు. ఇది సకల శుభాలను కూడా ప్రసాదిస్తుంది. ఈ రాజయోగం ఈ రాజయోగం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందడానికి మీరైతే మీ రాశి వారిగా సూచించిన పరిహారాలను మరియు మంత్రాలు, ఆహార నియమాలు మరియు అంతేకాకుండా మీరు ధరించవలసిన రంగుల గురించి మేము చెప్పబోతున్నాం. వాటిని శ్రద్ధగా పాటించడం చాలా ముఖ్యం. ఈ పవిత్రమైన రోజున చేసే పూజలు, ధ్యానాలు మీకు అత్యంతమైన శక్తిని, అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తాయి. ఈ గురు పౌర్ణమి రోజున మీరు చేయవలసిన పూజా విధానం ఏమిటంటే, గురు పౌర్ణమి రోజున గురువులను, వారి జ్ఞానాన్ని పూజించడం అనేది ఒక ముఖ్యమైన ఆచారం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు పాటించవలసిన పూజా విధానం గురించి మేమైతే వివరంగా తెలియజేస్తాము. మీరు ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయండి. శుభ్రమైన వస్త్రాలు కూడా ధరించండి. మీ ఇంటి పూజా మందిరాన్ని లేదా మీరు పూజ చేయాలనుకుంటున్న స్థలాన్ని శుభ్రం చేయండి. అది కూడా గంగాజలంతో శుద్ధి చేసుకోండి. మరియు మీ కుల గురువులు లేదా దీక్షా గురువులు మరియు మీరు గౌరవించే గొప్ప గురువుల ఫోటోలు లేదా విగ్రహాలని పూజా స్థలంలో ప్రతిష్ఠించండి. గురువులు లేని వారైతే శ్రీ దత్తాత్రేయ స్వామిని, వేదవ్యాస మహర్షి లేదా మీ ఇష్ట దైవాన్ని గురువుగా భావించి పూజలు చేసుకోవచ్చు. మరియు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అంతేకాకుండా ధూపం కూడా వేయండి. పూజ ప్రారంభించే ముందు ఇలా సంకల్పం చెప్పుకోండి. గురు పౌర్ణమి పర్వదినం నాడు రాజయోగం యొక్క శుభ ఫలితాలను పొందడానికి, నా గురువును ప్రసన్నం చేసుకోవడానికి ఈ పూజను చేయుచున్నాను అని సంకల్పం చెప్పుకోండి. మరియు మీ ముందుగా గురువుల ఫోటో లేదా విగ్రహాన్ని అయితే తీసుకోండి. ఆ ఫోటోకి గంధం మరియు కుంకుమ, పసుపు అయితే పూయండి. పసుపు రంగు పూలతో అలంకరించండి. నైవేద్యంగా స్వీట్లు, పండ్లను సమర్పించండి. ప్రత్యేకించి పసుపు రంగు స్వీట్లు అనగా బూందీ లడ్డు లాంటివి, అరటి పండ్లను సమర్పించడం చాలా శుభమని చెప్పవచ్చు. మరియు మీరు పఠించవలసిన గురు స్తోత్రాలు ఏమిటంటే, గురు అష్టోత్తర శతనావళి లేదా గురు స్తోత్రం లేదా గురు బ్రహ్మ గురు విష్ణు వంటి శ్లోకాలను పఠించండి. వీలైనన్ని ఎక్కువ సార్లు గురువులకు సంబంధించిన మంత్రాన్ని అనగా ఓం గురువే నమః లేదా ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః అని జపించండి. మరియు పూజ పూర్తయ్యాక హారతి ఇవ్వండి. మరియు గురువుల ఆశీర్వాదం పొందడానికి ప్రార్థించండి. మీకు తెలిసిన గురువులు ఎవరైనా ఉంటే స్వయంగా వెళ్లి వారి ఆశీర్వాదం అయితే తీసుకోవడం చాలా మంచిది. గురు పౌర్ణమి రోజున బ్రాహ్మణులకు లేదా పేద విద్యార్థులకు మరియు నిస్సహాయులకు ఆహారం లేదా వస్త్రాలు, పుస్తకాలు దానం చేయడం వల్ల అపారమైన పుణ్యం కూడా లభిస్తుంది. మరియు రాజయోగం అనేది జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన అత్యంత శక్తివంతమైన యోగాలలో ఒకటి. ఇది కేవలం ఒక గ్రహ స్థానం వల్ల కాకుండా అనేక గ్రహాల శుభ కలయిక వల్ల ఏర్పడుతుంది. ఈ యోగం ఉన్న వారికి అఖండ కీర్తి, యశస్సు, ఐశ్వర్యం, రాజస్థానాలు, సమాజంలో ఉన్నత స్థానం లభిస్తాయని నమ్ముతారు. రాజయోగం ఉన్న ప్రతి వ్యక్తి జీవితంలో అనూహ్యమైన సానుకూల మార్పులు తీసుకువస్తాయి. వీరు రాజకీయంగా లేదా సమాజంలో ఉన్నత పదవులను, అధికార స్థానాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ యోగం ఒక వ్యక్తిని ధైర్యవంతులుగా మరియు ప్రజ్ఞావంతులుగా లేదా విజయవంతులుగా తీర్చిదిద్దుతుంది. ఈ యోగం లభించిన వారికి అదృష్టం మరియు విజయం వారి వెంటే ఉంటాయి. జీవితంలో ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే సులువుగా అధిగమించగలుగుతాయి. రాజయోగం ఉన్నవారు సమాజానికి ఆదర్శప్రాయంగా నిలుస్తారు. వారి నిర్ణయాలు సరైన మార్గంలో ఉంటాయి. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా అవలంబించుకుంటారు. ఈ యోగం ప్రతి వ్యక్తికి దీర్ఘాయువు, మంచి ఆరోగ్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు అందిస్తుంది మరియు సంపద, ఐశ్వర్యం వారి చెంతకు సులభంగా చేరతాయి. ఈ ప్రత్యేక యోగం వల్ల కొన్ని రాసుల వారికి లభించే ప్రయోజనాలు, వాటిని మరింతగా పెంచుకోవడానికి పాటించవలసిన పరిహారాలు, మంత్రాలు, ఆహార నియమాలు, ధరించవలసిన రంగులు గురించి ఇప్పుడు వివరంగా చెప్తాను. ఈ వివరాలు మీకు మార్గనిర్దేశం చేసి మీ జీవితాన్ని ఉన్నత స్థితికి మరియు మీ అదృష్టాన్ని తీసుకురావడానికి సహాయపడతాయి. మరియు గురు పౌర్ణమి నాడు రాజయోగం వల్ల ప్రయోజనం పొందే ఆ ఐదు రాశుల గురించి, వారికి లభించే అదృష్టం గురించి ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ఈ రాజయోగం పట్టబోయే మొదటి రాశి పేరు మిధున రాశి, తరువాతది సింహ మరియు తుల, అంతేకాకుండా ధనుసు మరియు కుంభ రాశుల వారికి అపారమైన శుభ ఫలితాలను అందించనుంది. ఈ రాశుల వారికి కెరియర్లో పురోగతి, ఆర్థిక లాభాలు, కుటుంబంలో ఆనందం, ఆధ్యాత్మిక ప్రగతి, ఆరోగ్య మెరుగుదల వంటి శుభాలు కూడా కలగనున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం, ఆత్మవిశ్వాసం పెరుగుదల, సామాజిక గౌరవం వంటివి ఈ రాసుల వారికి లభించనున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారులకు ఈ యోగం విశేష ప్రయోజనాలను చేకూర్చనుంది. ఈ రాసుల వారికి అదృష్టం తలుపు తట్టనుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యమని చెబుతున్నాము. మీ ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఐదు రాసుల వారు గ్రహాల అనుకూలతను సద్వినియోగం చేసుకొని తమ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవచ్చు. మొదటిది మిధున రాశి వారి గురించి. మిధున రాశి వారికి ఈ గురు పౌర్ణమి అత్యంత శుభప్రదం. గురు పౌర్ణమి రోజున బృహస్పతి మిధున రాశిలో సంచారం చేయనున్నాడు కాబట్టి దీనివల్ల గురువు యొక్క ప్రత్యేక అనుగ్రహం మిధున రాశి వారికి లభిస్తుంది. మరియు వారికి కలిగే అదృష్టం మరియు ప్రయోజనాలు ఏమిటంటే మీ వృత్తి జీవితంలో అద్భుతమైన పురోగతి అయితే ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు, ఉన్నత పదవులు కూడా లభిస్తాయి. మరియు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతులు, జీతాల పెంపుదల పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు గణనీయంగా పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు, కొత్త భాగస్వాముల ప్రారంభించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. ఆర్థికంగా మీరు బలంగా మారుతారు. ఊహించని ధనలాభాలు, వారసత్వ సంపద పొందే అవకాశం కూడా ఉన్నాయి. మీ పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. మీరు చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాలలో సానుకూల ప్రభావం చూపుతుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటాయి. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మరియు మిధున రాశి వారు చేయవలసిన పరిహారాలేమిటంటే గురువారం విష్ణు దేవాలయాన్ని సందర్శించి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఇతర విద్యా సామాగ్రి దానం చేయడం ద్వారా బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. అరటి చెట్టుకు నీరు ప్రోసి ప్రదక్షిణలు చేయండి. పసుపు పూలతో పూజించండి. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించండి. బ్రాహ్మణులకు అన్నదానం చేయడం చాలా మంచిదని తెలియజేస్తున్నాము. మరియు మీరు పఠించవలసిన మంత్రాలేమిటంటే ఓం బృహస్పతియే నమః లేదా ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః అనే మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. తద్వారా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ మంత్ర జపం మీలో ఆలోచనలను శుద్ధి చేస్తుంది, జ్ఞానాన్ని పెంచుతుంది. మరియు మీరు తినవలసిన ఆహారం ఏమిటంటే పసుపు రంగులో ఉండే పండ్లు మరియు పప్పులు మరియు పాలు, నెయ్యి, పసుపు కలిపిన ఆహారం తీసుకోవాలి. ఇవి గురువుకు ప్రీతికరమైనవి, మీ శరీరానికి శక్తినిస్తాయి. మరియు మీరు ధరించవలసిన రంగులేమిటంటే పసుపు, క్రీమ్ రంగులు ధరించడం మీకు అదృష్టాన్ని తెస్తాయి మరియు సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. మరియు రెండవ రాశి గురించి చెప్పుకుందాం. రెండవది సింహరాశి. సింహరాశి వారికి రాజయోగం అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. వారి నాయకత్వ లక్షణాలను మరింత పదును పెడుతుంది. మరియు వీరికి కలగబోయే అదృష్టం మరియు ప్రయోజనాలు ఏమిటంటే మీ ఆత్మవిశ్వాసం శిఖరాగ్రాన్ని చేరుకుంటుంది. ఇది మీ పనులలో విజయం సాధించడానికి సహాయపడుతుంది. మీ నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. తద్వారా మీరు సమాజంలో, వృత్తిలో ప్రముఖ స్థానాన్ని, అధికారాన్ని పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మరియు కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు ప్రారంభించడానికి ఇది అనుకూలకమైన సమయం. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, జీతాల పెంపుదల లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు విస్తరిస్తాయి. కీర్తి ప్రతిష్టలు విస్తరిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవిగా నిరూపించుకుంటారు. తద్వారా అన్ని రంగాలలో గుర్తింపు అయితే లభిస్తుంది. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సంతానం లేని వారికి శుభవార్తలైతే అందుతాయి. రాజకీయంలో ఉన్నవారికి పదోన్నతులు, విజయాలైతే లభిస్తాయి. మరియు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే, మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి రాగి పాత్రతో అర్ఘ్యం ఇవ్వండి. పేదలైన వృద్ధులకు సహాయం చేయండి. శివాలయాన్ని సందర్శించి అభిషేకాలు చేయడం ద్వారా సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. ఆదిత్య హృదయ పారాయణం చేయడం వల్ల శక్తి పెరుగుతుంది. రుద్ర అభిషేకం చేయడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే మీరు పఠించవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం సూర్యాయ నమః లేదా ఓం హం హ్రీం హౌం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్ర జపం మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది, కీర్తిని కూడా పెంచుతుంది. మరియు మీరు తినవలసిన ఆహార పదార్థాలు ఏమిటంటే గోధుమలు, బెల్లం, కందిపప్పు, దానిమ్మ, ఎరుపు ద్రాక్ష వంటి ఎరుపు రంగు ఆహార పదార్థాలు తీసుకోవాలి. సూర్య నమస్కారాలు చేయడం కూడా చాలా మంచిది. మీరు ధరించవలసిన రంగులేమిటంటే ఎరుపు, నారింజ రంగులు ధరించడం మీకు శుభప్రదం. మరియు మూడో రాశి గురించి తెలుసుకుందాం. మూడో రాశి తులారాశి. తులారాశి వారికి రాజయోగం అధికంగా ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి స్థిరత్వాన్నైతే ఇస్తుంది. జీవితంలో సమతుల్యతనైతే తీసుకువస్తుంది. మరియు వీరికి కలిగే అదృష్టం మరియు ప్రయోజనాలు ఏమిటంటే ఆర్థికంగా మీరు బలంగా మారతారు. దీర్ఘకాలికంగా ఉన్న ఆర్థిక సమస్యలైతే తీరిపోతాయి. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఊహించని ధనలాభాలు కూడా వస్తాయి. లాటరీ లేదా పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త పెట్టుబడులకు ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. వాటి ద్వారా మంచి లాభాలు పొందుతారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం కూడా పెరుగుతుంది. బంధువులతో సంబంధాలు బలపడతాయి. వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహితులకు దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో స్థిరత్వం ఉంటుంది. కళలు, సృజనాత్మక రంగాలలో ఉన్న వారికి ప్రత్యేక గుర్తింపు అయితే లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు లభిస్తాయి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆస్తి కొనుగోలు అనుకూలకమైన సమయమని చెప్పుకోవచ్చు.
అలాగే అలాగే మీరు చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. శ్రీ సూక్త పారాయణం చేయండి. పేద మహిళలకు దుస్తులు, అన్నదానం చేయండి. శుభ్రమైన సుగంధ ద్రవ్యాలతో కూడిన వాతావరణాన్ని ఇంట్లో ఉంచండి. శుక్రగ్రహానికి సంబంధించిన వస్తువులను అనగా బియ్యం, పాలు, పంచదార దానం చేయండి. ఆడపిల్లల విద్యకు సహాయం చేయండి. మరి మీరు పఠించవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం శుక్రాయ నమః లేదా ఓం ద్రం ద్రీం ద్రౌ సం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా శుక్రుని అనుగ్రహం లభిస్తుంది. మరియు మీరు తినవలసిన ఆహార పదార్థాలు ఏమిటంటే పాలు, పెరుగు, పన్నీర్, తెల్ల స్వీట్లు వంటి తెల్లటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. వీటిని దానం చేయడం కూడా చాలా మంచిది. మరియు మీరు ధరించవలసిన రంగులేమిటంటే తెలుపు, లేత గులాబీ రంగులు ధరించడం శుభకరం. ఇవి శుక్రునికి ప్రీతికరమైనవి. మరియు తరువాతి రాశి గురించి తెలుసుకుందాం. తరువాతది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి అధిపతి బృహస్పతి కావడంతో గురు పౌర్ణమి నాడు ఏర్పడే రాజయోగం వీరికి విశేషమైన అదృష్టాన్ని తెస్తుంది, జ్ఞాన వృద్ధిలోకి తీసుకువస్తుంది. మరియు వీరికి కలిగే అదృష్టం మరియు ప్రయోజనాలు ఏమిటంటే విద్యార్థులకు మంచి విజయం అయితే లభిస్తుంది. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రణాళికలు విజయవంతంగా పూర్తవుతాయి. విదేశీ విద్యా అవకాశాలు కూడా లభిస్తాయి. నూతన విషయాలు చాలా నేర్చుకోవడానికి ఆసక్తి అయితే పెరుగుతుంది. ఆధ్యాత్మిక పురోగతి అయితే ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. జీవితంలో సానుకూల దృక్పథం పెరుగుతుంది. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. కొత్త అవకాశాలను తెస్తాయి కూడా. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. విదేశీ అవకాశాలు వస్తాయి. గురువుల నుంచి ఆశీస్సులు కూడా పొందుతారు. మరియు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే గురువారం ఉపవాసం ఉండండి లేదా గురువులకు పెద్దలకు సేవ చేయండి. ఆలయంలో శనగపప్పు, పసుపు దానం చేయడం వల్ల బృహస్పతి ప్రసన్నుడవుతాడు. గురు చరిత్ర పారాయణం చేయండి. విష్ణువును పూజించడం వల్ల కూడా శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామాన్ని కూడా చదవండి, మీకు ఎంతో మేలు చేస్తుంది. మరియు మీరు పఠించవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం గురువే నమః లేదా ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్ర జపం మీలో సానుకూలతను నింపుతుంది, మంచి నిర్ణయాలను కూడా తీసుకురావడానికి సహాయపడతాయి. మరియు మీరు తినవలసిన ఆహార పదార్థాలు పసుపు రంగులో ఉండే పండ్లు, పప్పులు, నెయ్యి, పసుపు కలిపిన ఆహారం తీసుకోవాలి. బ్రాహ్మణులకు పసుపు రంగు ఆహార పదార్థాలను దానం చేయండి. మరియు మీరు ధరించవలసిన రంగులేమిటంటే పసుపు, గోధుమ రంగులు ధరించడం మీకు అదృష్టాన్నిస్తుంది, చాలా మేలు కలుగుతుంది. మరియు ఐదవ రాశి గురించి తెలుసుకుందాం. ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రాజయోగం వల్ల ఆరోగ్యం, ఆర్థిక విషయాలలో మంచి ఫలితాలైతే లభిస్తాయి. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. మరియు వీరికి కలిగే అదృష్టం మరియు ప్రయోజనాలు ఏమిటంటే మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు కూడా వస్తాయి. అప్పుల బాధల నుండి విముక్తులవుతారు. ఆర్థికంగా స్థిరపడతారు. ఆకస్మిక ధనలాభాలు మరియు ఊహించని ఆదాయ మార్గాలు కూడా లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కోర్టు కేసులు లేదా చట్టపరమైన సమస్యల నుండి ఉపశమనమైతే లభిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సామాజిక కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న కోరికలు కూడా చాలా వరకు నెరవేరుతాయి. మరియు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే శనివారం రోజున శనీశ్వరుని ఆలయాన్ని సందర్శించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పేదలకు, వృద్ధులకు సహాయం చేయండి. కాకులకు ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయండి. శని చాలీసా పారాయణం చేయడం చాలా మంచిది. ఆంజనేయ స్వామిని పూజించడం కూడా మీకు చాలా అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాయి. మరియు మీరు పఠించవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం శం శనైశ్చర్యాయ నమః లేదా ఓం ప్రం ప్రీం ప్రౌ సం శనయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం శనిగ్రహ ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ మంత్రం శనిగ్రహ ప్రభావాలను చాలా వరకు తగ్గించడంలో సహాయపడుతుందని, అలాగే ఆటంకాలను తొలగిస్తుందని కూడా చెప్పవచ్చు. మరియు మీరు తినవలసిన ఆహార పదార్థాలు ఏమిటంటే నువ్వులు, నల్ల నువ్వులు, లడ్లు, నల్ల శనగలు వంటి నలుపు రంగు ఆహార పదార్థాలు తీసుకోండి. మరియు మీరు ధరించవలసిన రంగులు నీలం, నలుపు రంగు ధరించడం శుభకరం. మరియు గురు పౌర్ణమి అనేది గురువులను, జ్ఞానాన్ని గౌరవించే పవిత్రమైన రోజని చెప్పవచ్చు. ఈ రాజయోగం కేవలం జ్యోతిష్య పరంగానే కాకుండా వ్యక్తిగత ఎదుగుదలకు, శ్రేయస్సుకు ఒక సువర్ణ అవకాశాన్ని అందిస్తుంది. పైన చెప్పబడిన పూజా విధానం, పరిహారాలు, మంత్రాలు, ఆహార నియమాలు మరియు మీరు ధరించవలసిన రంగులు పాటించడం ద్వారా ఈ ఐదు రాశుల వారు రాజయోగం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందగలరు. ఈ శుభ సమయాల్లో ఈ శుభ సమయంలో చేసే ప్రతి సత్కారం మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని నింపాలని ఆకాంక్షిస్తున్నాం. మీ జీవితంలో మీ జీవితంలో ఎప్పుడు శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ గురు పౌర్ణమి మీకు సకల సౌభాగ్యాలను తీసుకురావాలని ప్రార్థిస్తున్నాం. ఈ రాజయోగం మీ జీవితంలో ఎలాంటి అద్భుతమైన మార్పులను తీసుకువస్తుందో చూద్దాం. మరియు మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.